జూబ్లీ నియోజకవర్గం నుంచి ఇక్కడ ఈసారి ఎవరు పట్టం కట్టబోతున్నట్టే?
ఈసారి అయితే గట్టి మెజారిటీ లక్ష ఓట్లతో సహా naveen yadav అన్న గెలుస్తా అని చెప్పి మాకు అందరికీ తెలుసు. మా అభిమానం గుండెలకు మొత్తం అందరికీ తెలుసు. మాకు యూత్, మేము అందరం యూత్ కానీ పెద్దోళ్ళు కానీ ముస్లామే కానీ ముసలోళ్ళు కానీ ఎవరన్నా కానీ naveen yadav అంటేనే ఇది ఒక బ్రాండ్. జూబ్లీహిల్స్లో అని కాదు, ఏ ప్రజారాజ్యం రెండు రాష్ట్రంలో కూడా naveen yadav అంటేనే ఇది పెద్ద బ్రాండ్. ఆ మ- ఆ అన్న కోసము ఒక ఫోన్ చేస్తే నేను వస్తున్నా పదండి మీరు అనేసి ఆ వ్యక్తి మనకు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము.
అంటే ఏదన్నా మీరు పిలిస్తే ఇంటికి
ఈసారి పిలిస్తే వచ్చే వ్య- వ్య- వ్యక్తి నవీన్ అన్ననే. ఇప్పటి వరకు ఏ ప్రజారాజ్యంలో ఎవరు అట్లా బ్రాండ్ మేము చూడలే అన్నోళ్ళకి. ఈ అన్నోళ్ళకి ఎందుకు అంటే మాకు ఇప్పటి నుంచి కాదు, మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. బస్సులో పుట్టినాం మేము, రైబందగల్లా పెరిగినాం కూడా, మేము అన్నీ చూసినాం అన్న ఎట్లా హెల్పింగ్ నేచర్ ఎట్లా ఉంది అని. మొన్న మహమూద్లో కూడా చూసిర్రు, శ్రీమంతం మూడు వేల మందికి చేసిండు అన్న. ప్రతి ఒక్క ఈవెంట్ కానీ మ్యారేజ్ కానీ ఏమన్నా పెద్ద సావు చచ్చిపోయిన వాళ్ళు గరీబ్ వాళ్ళు కానీ సావు కోసం ఇంత అన్న నాకు ఇట్లా సాయం చేయాలంటే ఫస్ట్ ఇగో ఇరవై వేలు తీసుకొని నువ్వు కానీ పని కానిచ్చేయండి మీరు, తర్వాత నేను వస్తున్నా పదండి అని చెప్పి చెప్పే నాయకుడు మనకు కావాలా జూబ్లీహిల్స్ అని మేము కోరుకుంటున్నాం అంతే తప్ప ఇంకా మాకు వేరే రాజకీయం గురించి మనకు సంబంధం లేదు. మా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ మాకు naveen yadav రావాలని చెప్పి మేము మొక్కుంటున్నాం. ఈసారి కంపల్సరీ లక్ష మెజారిటీతో అన్న పద్నాలుగు తారీఖుకి నవంబర్ ఫోర్టీన్కి మెజారిటీతో లక్ష మెజారిటీతో గెలుస్తుండు. ఈ తప్పకుండా నేను చెప్తున్నా.
అంటే వాళ్ళు అంటున్నారు ఏదైతే ఉందో మళ్ళీ naveen yadav గారు వస్తే రౌడీ రాజకీయం టీ టీఆర్ఎస్.
రౌడీ రాజకీయము రౌడీ రాజకీయం అని చేసే వ్యక్తి ఉంటే టికెట్ ఎందుకు అది కన్ఫర్మ్ అవుతుంది? అట్లా ఉండదు. ర- వాళ్ళకి చూడలేక కుళ్ళు, వాళ్ళకి అన్న గెలుస్తే మాకు మళ్ళీ ఉండడు కదా అని చెప్పి ఆ కుళ్ళు కోసము దాన్ని అట్లా మాట్లాడుతుర్రు అంతేగాని పద్నాలుగు తర తర్వాత నుంచి పది పదిహేను సంవత్సరాల తర్వాత మీకు స్టాంప్ పడుతుంది జూబ్లీహిల్స్లో, అన్ననే ఉంటాడు బ్రాండ్ మొత్తం. ఎప్పుడు ఏమున్నా చిన్న ఇష్యూ ఉండను ఏమున్నా ఉండని అన్న నాకు ఇంట్లో సాయం కావాలని చేసే మనిషి కావాలా మనకు, వేరే వాళ్ళు కావాలని చెప్పి అది అది కోరిక. అంతేగా మాకు naveen yadav రావాలని చెప్పి మేము కోరుకున్నాం అంతే. అది ఫైనల్ ఇది. ఇక తర్వాత ప్రజలు మనిషిలా ఉన్న నాయకుడు కావాలా మనకు.